హైదరాబాద్లోని రవీంద్ర భారతి ప్రాంగణంలో దివంగత గాయకుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఉంటే తప్పేంటని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ప్రశ్నించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ కొణిజేటి రోసయ్య, ఎస్పీ బాలు ఒక ప్రాంతానికి చెందినవారు కాదని అన్నారు. ఈ దేశానికి వారు ఒక సంపద అని వ్యాఖ్యానించారు. కాబట్టి బాలు విగ్రహాన్ని రవీంద్ర భారతిలో పెట్టడంలో తప్పేమీ లేదని అన్నారు. తెలంగాణ సెంటిమెంట్తో మరోసారి BRS లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. దేవుళ్ల విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన సామెతను రాజకీయం చేయడం తగదని అన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి BRS కోసమే పనిచేస్తున్నట్లున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
హైదరాబాద్ విశ్వనగరంగా రావాలి, ఫోర్త్ సిటీ వస్తూ ఉంది, మెట్రో విస్తరిస్తూ ఉన్నాము, మూసీ క్లీన్ చేస్తూ ఉన్నాము. మీ పదేళ్ళు వేసిన కచరా అంతా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ దాన్ని క్లీన్ చేసే ప్రక్రియ చేస్తూ ఉంది. మీరు పదేళ్ళు విధ్వంసం సృష్టిస్తే మేము వికాసం వైపు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అది అర్థం చేసుకోవాల్సిందిగా ప్రజలు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ktr, కిషన్ రెడ్డి విమర్ ఎన్ని విమర్శించినా పసలేని విమర్శలు ఇది. ఇది నిష్పక్షపాతంగా నిజాయితీగా మా కార్యక్రమాలు ముందుకు పోతూ ఉన్నాయి. దీన్ని ఎవరు ఏమన్నా ఈ కార్యక్రమం ఆగదు. ఇది ప్రజల కోసం చేస్తున్న కార్యక్రమం. సీఎం గారు ఒక సామెతలాగా వాస్తవం కదా, కోటాని కోట్ల దేవతలు మనం పూజిస్తాము తెలుగు సాంప్రదాయంలో, తెలుగు పరిస్థితుల్లో తెలుగు వారం మంది రకరకాల దేవుళ్ళు పూజిస్తాము. వారు డీ సబ్జెక్ట్ సమావేశంలో ఒక సామెతగా మాట్లాడినారు. దాంట్లో కూడా వెలికి తీసి దాన్ని కూడా రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కులము మతము మాట్లాడందే బీజేపీ నాయకులు పొద్దు గడవదు. అరే ప్రజలకు మీరు ఏం చేస్తారో చెప్పండి, ప్రజల గతంలో మీరు ఏం చేస్తారో చెప్పండి. ఇలా మేము చేస్తున్నటువంటి తీరు ప్రజలకు అందుతున్న ఫలాల్ని ఆస్వాదించండి, హర్షించండి. అసలు అభివృద్ధి గురించి మాట్లాడరు. ప్రొద్దున లేస్తే కులాలు మతాలు ఏం చేస్తాయండి? అందరూ అందరం కూడా దేవుళ్ళని పూజ చేస్తాం, మేమంతా కూడా భక్తులమే.
పారిశ్రామిక భూములను చౌక ధరలకు ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడుతున్నారని భారతీయ రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr ఆరోపించారు. పారిశ్రామిక భూముల బదలాయింపు అంశంపై భారత రాష్ట్ర సమితి నిజ నిర్ధారణ బృందాలు క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నాయి. ఈ క్రమంలో జీడిమెట్ల పారిశ్రామిక వాడలో ktr పర్యటించి హమాలీలతో మాట్లాడారు. ఆరు నెలలుగా భూముల దోపిడీ జరుగుతుందని పాలసీ ఇప్పుడు బయటకొచ్చిందన్నారు. ప్రభుత్వం చేస్తున్న భూ దోపిడీని కార్మిక సంఘాలు అడ్డుకోవాలన్నారు. ఐదు లక్షల కోట్ల భూ దోపిడీకి పాల్పడుతున్నారని ఆరోపించారు. ప్రజల సొమ్ము ప్రజలకే దక్కాలని డిమాండ్ చేశారు.
ఆ రోజు కోటి రూపాయలున్న భూమిని పది లక్షల రూపాయలకి ఇచ్చాం. ఎందుకు ఇచ్చాం భూమి? అపార్ట్మెంట్లు కట్టుకొని ఇచ్చిండ్రా?
మాల్స్ కట్టుకోనికి ఇచ్చిండ్రా? పరిశ్రమలు నడపనికి ఇచ్చిండ్రు. వాళ్ళ పరిశ్రమలకి ఇంకా ఇక్కడ నుంచి తీసేయాలంటే కావాలంటే దాన్ని IT పరిశ్రమ పెట్టండి, మేము వద్దంటలేదు. గ్రిడ్ పాలసీ అదే కదా, IT పరిశ్రమ పెట్టమన్నాం తప్ప అది IT పరిశ్రమ పెట్టి ఈ ప్రాంతంలో కార్మికుల పిల్లలు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు, ఫీజు రీయింబర్స్మెంట్ కింద చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంజనీర్లు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి, మేము వద్దంటలేదు కదా. కాలుష్యాన్ని తరలించడంలో మాకు ఇబ్బంది లేదు, కాలుష్య కారక పరిశ్రమల్ని తరలించడంలో ఇబ్బంది లేదు. కానీ కాలుష్య నియంత్రణ మండలి ఉంది, ఇక్కడ కంట్రోల్ చేయండి కాలుష్యం, మేము వద్దంటున్నామా? అవసరమైతే అట్లా కాలుష్యం ఉన్న పరిశ్రమలు పోయినాయి, కొన్ని ఉన్నాయి, వాటిని నియంత్రించండి, వాటిని మూసేయండి, మేము వద్దంటలేదు.
కొన్ని మిగిలిన అన్ని వెళ్ళిపోయినాయి కూడా ఆల్రెడీ.
గ్రిడ్ పాలసీ ఉద్దేశం ఏంది? ఒక పరిశ్రమ అక్కడ అవసరమైతే కాలుష్యం వెదజల్లుతుంటే దాన్ని తొలగించి IT పరిశ్రమ పెట్టాలనేది గ్రిడ్ ఉద్దేశం. మరి దాన్ని తప్పెట్లా పడతారు? ఇప్పుడు మీరేం చేస్తున్నారు? అపార్ట్మెంట్లు, మాల్స్. ఇదా మీ హెచ్ఐఎల్టీపీ ఉద్దేశం? అందుకే పరిశ్రమ స్థానంలో ఇప్పుడు రెడ్ కేటగిరీ ఇండస్ట్రీ ఉందనుకోండి, ఆ గ్రీన్ కేటగిరీ ఇండస్ట్రీ నడపండి, ఎవరొద్దన్నారు? గ్రీన్ కేటగిరీ అంటే కాలుష్యం లేని పరిశ్రమ నడపండి. కార్మికుల పొట్టగొట్టిన వాళ్ళు గారు మీరు. ఇక్కడ ప్రాంతంలో ఎకనామిక్ యాక్టివిటీ ఉంటుంది, ప్రజల ఆస్తి సురక్షితం. నేను ఇంకొక మాట అడుగుతాను, మీరు చెప్పండి నాకు. ఓఆర్ఆర్ ఉంది నూట అరవై కిలోమీటర్లు, దాన్ని మేము కేవలం లీజ్కి ఇచ్చాం మా ప్రభుత్వం. నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? శాశ్వతంగా దారాదత్తం చేస్తున్నావు తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు. మీరేమన్నారు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు? లక్ష కోట్ల ఓఆర్ఆర్ ఇచ్చేసినారన్నారు. మేము లీజుకి ఇచ్చినాం స్వామి, అది మళ్ళీ వస్తుంది, లీజుకు పోయింది మళ్ళీ వెనకకు వస్తుంది. నువ్వేం చేస్తున్నావు? ఐదు లక్షల కోట్ల విలువ చేసే ఆస్తిని ప్రైవేట్ వాళ్ళకు శాశ్వతంగా రాసిస్తున్నావు.
హైదరాబాద్ ఉప్పల్ మేడ్చల్ జిల్లా ఉప్పల్లో తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పాల్గొన్నారు. ఉప్పల్, రామంతపూర్ వివిధ ప్రాంతాల్లో పర్యటించారు. రామంతపూర్లో గతంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో విద్యుత్ ప్రమాదంలో మరణించిన మృతుల కుటుంబాలను పరామర్శించారు. నత్తనడకన సాగుతున్న ఉప్పల్ ఫ్లైఓవర్ పనులను పరిశీలించారు. ఉప్పల్ కుర్మనగర్లో నిర్మిస్తున్న ఎస్టీపీ ప్లాంట్ను పరిశీలించి ప్రజలతో సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజా సమస్యలు ఏవైతే ప్రభుత్వం పట్టించుకోవడం లేదో, వినడం లేదో వాటిపై అడగడానికి ఈ తెలంగాణ జాగృతి జనం బాట ప్రయత్నం చేస్తుంది అని కల్వకుంట్ల కవిత అన్నారు.
ప్రత్యేకించి కుర్మవాడకు సంబంధించి, కుర్మ నగర్కి సంబంధించి Uppal hills, Lakshmi Narasimha colony, Samadhi society, న- సమతా సొసైటీ, నాలుగు కాలనీలకు సంబంధించి మరి కనీసం కాలనీ వాళ్ళని అడగకుండా డైరెక్ట్గా వేరే దగ్గర శాంక్షన్ అయినటువంటి సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏదైతే ఉంటుందో ఎస్టీపీ, దాన్ని తీసుకొచ్చి డైరెక్ట్గా ఈ కాలనీ వాళ్ళకు ముందట పెట్టడం జరిగింది.
నగర్, కుర్మన్ నగరు, ఉప్పల్ హిల్స్, Lakshmi Narasimha colony, Samadhi society, నాలుగు కాలనీలు.
ఇక్కడ ఒకవేళ ఈ నాలుగు ఎకరాలు ఖాళీగా ఉంటే కాలనీ వాళ్ళకి సంబంధించి ఒక పార్కో, లేకపోతే ఏదైనా ఓపెన్ జిమ్మో, లేకపోతే పిల్లలకు పనికొచ్చే లైబ్రరీయో, ఒక కమ్యూనిటీ హాలో కడితే ప్రజలకు పనికొస్తుంది. కానీ డైరెక్ట్గా మీరు తీసుకొచ్చి ఎస్టీపీ కడతా ఉన్నారు. ఎస్టీపీ కూడా మనకు అవసరమే, నేను కాదంటలేను. కాకపోతే ఆ ఎస్టీపీ కట్టే ముందు కనీసం కాలనీ వాసులను అడగాలి. ఎందుకోసం అంటే వీళ్ళు ఆల్రెడీ ఒక పక్క మొత్తం మూసీ నది ఉండి దాంతోనే నానా కష్టాలు పడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పేద మధ్యతరగతి కుటుంబాలు ఉన్నటువంటి కాలనీలు ఇవన్నీ. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తులు రేపటి నాడు ఈ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఇక్కడ ఉంటే మరి ఇక్కడ దీంతో నీళ్లు ఖరాబ్ అవుతాయో, లేకపోతే నేలకు ఖరాబ్ అవుతుందో, లేకపోతే ఆరోగ్యం ఖరాబ్ అవుతుందో అనేటటువంటి ఒక భయం ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ఉన్నది. కాబట్టి మేము ఈ కుర్మనగరు ప్లస్ ఇక్కడ ఉన్న నాలుగు కాలనీల తరఫున, తెలంగాణ జాగృతి తరఫున నేను డిమాండ్ చేసేది, ఈ ఎస్టీపీ ఇక్కడ శాంక్షన్ కాలేదు, వేరే దగ్గర శాంక్షన్ అయిందని చెప్తా ఉన్నారు. తక్షణమే అధికారులు ఇక్కడికి రావాలి, వచ్చి మరి అక్కడ శాంక్షన్ అయితే ఇక్కడ ఎందుకు పెడుతున్నారు అన్న వివరణ ఇవ్వాలి ఒకటి. రెండు, తక్షణమే పనులు ఆపాలి. ఇక్కడ లేడీస్ పోయి నిలబడి పనులు ఎందుకు చేస్తున్నారు, మరి మేము అడగలేదు కదా అని అంటే లేడీస్ని అరెస్ట్ చేసి టెర్రరిస్టుల లెక్క పొద్దు నుండి సాయంత్రం వరకు నాలుగు పోలీస్ స్టేషన్లు వాళ్ళని తిప్పడం అన్నది చాలా అన్యాయం. మరి మహిళల కోసము ముఖ్యమంత్రి గారు పదే పదే మాట్లాడుతుంటారు.
పరిశ్రమల భూముల్లో యాభై శాతం ప్రజా అవసరాలకే కేటాయించాలి అన్నారు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. సనత్ నగర్లోని ఇండస్ట్రియల్ ఏరియాలో ఎమ్మెల్సీ నవీన్ రావు, ఎమ్మెల్యేలు ముఠా గోపాల్, కాలేరు వెంకటేష్లతో కలిసి పర్యటించారు తలసాని. పరిశ్రమలకు చెందిన భూములను అతి తక్కువ ధరలకే ధారాదత్తం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేసింది. ఐదు లక్షల కోట్ల భారీ భూ కుంభకోణానికి తెరలేపింది రేవంత్ ప్రభుత్వమని తలసాని అన్నారు. ప్రజా వ్యతిరేక విధానాలపై నిరంతరం ప్రభుత్వం నిలదీస్తామన్నారు. సనత్ నగర్లోని ఎనభై ఏడు పాయింట్ మూడు ఒకటి ఎకరాల పారిశ్రామిక భూములను ఎకరం ఆరు పాయింట్ మూడు ఒకటి కోట్ల రూపాయల చొప్పున కట్టబెట్టడానికి కుట్ర చేస్తున్నారన్నారు. ఓపెన్ మార్కెట్లో ఏకంగా నలభై మూడు నుండి నలభై ఐదు కోట్ల రూపాయలు పలుకుతుంది. హైదరాబాద్ నగరంలో ఇరవై ఒకటి ప్రాంతాల్లో తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూములను తక్కువ ధరలకు బడా వ్యక్తులకు కట్టబెట్టేందుకు పాలసీని తీసుకొచ్చింది ఈ ప్రభుత్వమని తలసాని తెలిపారు.
హైదరాబాద్ సిటీలో, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పక్కన బాలానగర్ కానివ్వండి, జీడిమెట్ల, పాషమైలారం కానీ, కుషాయిగూడ కానీ, అజామాబాద్ కానీ, చెర్లపల్లి కానీ, ఉప్పల్ కానీ, ఎల్బీ నగర్, మహేశ్వరం ప్రాంతాలలో తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమి. ఇది ఒకప్పుడు ఇంత జనాభా లేనటువంటి సందర్భంలో ఇక్కడ ఇండస్ట్రియల్ జోన్స్ ఆ రోజు ప్రభుత్వాలు ఏర్పాటు చేసినాయి. ఇది దగ్గర దగ్గర డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఇండస్ట్రియల్. ఆ రోజు ప్రభుత్వాలు ఆలోచన చేసినాయి, ఇండస్ట్రీ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ప్రభుత్వానికి కూడా ట్యాక్స్లు వస్తాయి, ప్రజలకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో మరి చేపట్టడం జరిగింది. కొన్నేమో ప్రభుత్వ స్థలాలు, కొంతనేమో ప్రైవేట్ వ్యక్తుల ద్వారా అక్వైర్ చేసినటువంటి స్థలాలు.
కాలక్రమేణా ఐదు లక్షల జనాభా ఉండే హైదరాబాదు ఈరోజు బాగా విస్తరించి మన ప్రాంత వాస్తవ్యులే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా సెటిల్ అయినటువంటి సందర్భాలని మనం మన కళ్ళారా చూసినాం. దగ్గర దగ్గర కోటి యాభై లక్షల జనాభా పెరిగిపోయింది గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో. కానీ ఇప్పటికీ ఫెసిలిటీస్ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు.
రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పరిధి కాటేదాన్ పారిశ్రామిక వాడలో పర్యటించారు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, BRS నాయకులు మంచిరెడ్డి కిషన్ రెడ్డి, కార్తిక్ రెడ్డిలు కార్మికులతో ముఖాముఖి నిర్వహించారు సబితా ఇంద్రారెడ్డి. HILT చట్టంతో వేలాది మంది కార్మికులు ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉందని తెలిపారు. పారిశ్రామిక భూములను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే కుట్ర జరుగుతుందని, రిజిస్ట్రేషన్ ఫీజును ముప్పై శాతం చెల్లిస్తే క్రమబద్ధీకరిస్తామనడం దుర్మార్గమైన చర్య అన్నారు. హైదరాబాద్లో ఉన్న ఇరవై రెండు పారిశ్రామిక వాడల్లో ఉన్న సుమారు తొమ్మిది వేల ఎకరాల భూముల మార్పుకు తెచ్చిన ఇరవై ఏడు జీవోను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు సబితా.
పారిశ్రామిక సంబంధించిన పరిశ్రమలకు సంబంధించిన భూములను వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలని ఏదైతే ప్రయత్నం చేస్తూ ఒక పాలసీ తీసుకొచ్చినారో దాన్ని వ్యతిరేకిస్తూ BRS పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ విజిట్ కు రావడం జరిగింది. నిజంగా ఇక్కడ వాస్తవం ఎట్లుంది, ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటున్నాను. ఈరోజు ఒక కంపెనీ విజిట్ చేస్తేనే అందులో పనిచేస్తున్న వాళ్ళు, మేము వేలాది మంది ఇక్కడ మేము పనిచేస్తా ఉన్నాం, ఇక్కడ నుండి కంపెనీలు పోవద్దు, మేము ఇక్కడే ఉంటాము, దీని మీద ఆధారపడి బ్రతుకుతున్నామని మాట్లాడుతున్న సందర్భం ఇప్పుడు మీరే చూస్తున్నారు. అట్లాగే మొత్తము ఇక్కడ ఒక కాటేదాన్ ఏరియాలోనే రెండు వందల ఇరవై రెండు ఎకరాలలో ఆ రోజు ఆనాడున్న ప్రభుత్వాలు ఉపాధి దొరకాలని, రాష్ట్రానికి ఆదాయం రావాలని కంపెనీ వాళ్లకు రాయితీలు ఇచ్చుకుంటూ తక్కువ ధరకు ల్యాండ్ అలాట్ చేస్తుంటారు. కొన్ని ఏమో ఫ్రీగా కూడా ఇచ్చిన సందర్భం ఉంది కొన్ని కంపెనీలకి. ఆలోచన ఏంటంటే కంపెనీ ఏర్పాటు చేస్తే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది, అట్లాగే రాష్ట్ర ఆదాయం కూడా పెరుగుతుందన్న ఆలోచనతోని ఆ రోజున ప్రభుత్వాలు ఇస్తే, ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ భూములన్నింటినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని, మీ ఇష్టం ఏది ఉంటే అది కట్టుకోండి, ఫంక్షనల్ కట్టుకుంటారా, అపార్ట్మెంట్లు కట్టుకుంటారా, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తారా చేసుకోండి, మీకు అవకాశం ఇస్తున్నాను, రెగ్యులరైజ్ చేయాలనే ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తున్నట్టు మొన్న ఒక పాలసీ తీసుకొచ్చి జీవో ఇచ్చున్నారు. దాంట్లో చూస్తా ఉంటే కనీసం పోనీ అట్లాగన్నా రాష్ట్రానికి ఆదాయం వస్తుందంటే అది కూడా లేదు, అడ్డికి పాసారు అన్నట్టు. ఈరోజు ఇక్కడ కాటేదాన్ ఏరియాలో తీసుకుందాం, మార్కెట్ వాల్యూనేమో.
అంగవైకల్యం మనోస్థైర్యానికి అడ్డు కాదని రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ అన్నారు. రాజేంద్రనగర్ మున్సిపల్ కార్యాలయంలో ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా మున్సిపల్ కమిషనర్ సురేందర్ రెడ్డి వికలాంగులకు ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించారు. చలి తీవ్రంగా ఉండటంతో ఉచిత బ్లాంకెట్స్ పంపిణీ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పాల్గొన్నారు. రాజేంద్రనగర్ డిప్యూటీ కమిషనర్ సురేందర్ రెడ్డి వికలాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజేంద్రనగర్ మున్సిపల్ కార్యాలయం వద్ద నిర్వహించిన వికలాంగులకు ఇరవై ఎనిమిది లక్షల చెక్కును అందజేశారు. మానసికంగా ఎవరూ కూడా భయపడొద్దని వారికి మనోధైర్యాన్నిచ్చారు.
డీసీ గారిని కూడా మనం అభినందించాలి. అధికారులను కూడా అభినందించే బాధ్యత మీరు ఎంబడి పడి దాన్ని ఎస్టిమేట్ వేసి తొందరగా తీసుకొచ్చి ఇస్తే చేపించే బాధ్యత సిద్ధప్ప మీరందరూ చూసుకొని దాన్ని ఎస్టిమేట్ వేసి తెచ్చేసి దాన్ని అమౌంట్ తెచ్చే బాధ్యత తీసుకొచ్చి మంచిగా కట్టేయాలని ఆలోచిస్తాం. ఇవన్నీ కూడా మీరు తీసుకొని హాయిగా సంతోషంగా ఉండాలి. మీకు గవర్నమెంట్ ద్వారా ఏదేది వచ్చినా మా కమిషనర్ గారు అందరు కూడా, మేడం గారు అందరూ కూడా మీకు వచ్చే అన్నీ కూడా పథకాలన్నీ కూడా అందించే బాధ్యత తీసుకుంటారని కూడా నేను చెప్పి ఇంత మంచి కార్యక్రమం మీరు అందరూ కూడా పాల్గొన్నారు. చాలా సంతోషం. బాధపడే అవసరం లేదు, ఏదానికి కూడా బాధపడద్దు. ప్రభుత్వాలు మనకు సహకారం చేయనుకున్నాయి, చేస్తాం. ముఖ్యమంత్రి గారు కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచన ప్రజల గురించి ఏం చేయాలనే ఒక ఆలోచనతోనే ఉన్నాడు. ఆలోచన తగ్గట్టుగా మనం అందరం చేసుకునే బాధ్యత మనకు ఉంటుంది. అందుకని దయచేసి మీరు అందరూ కూడా ఓపికగా.
మనిషికి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే సార్ చెప్పి నేను ఎన్ని పైసలు ఉన్నా ఏమున్నా మనశ్శాంతి లేనోడు వాడి వేస్ట్. ఎందుకంటే మనశ్శాంతి లేకపోతే ఎంత ఉన్నా విమానంలో తిరిగినా గాల్లో పోయినా ఎక్కడ పోయినా మనశ్శాంతి లేకపోతే నిద్ర రాని వ్యక్తి దానికన్నా భయంకరంగా వాడాడు. సార్ హండ్రెడ్ పర్సెంట్ మంచి మాట ఇది. ఎవ్వరు కష్టపడి సాయంత్రం పూట తిని పండుకొని పొద్దుగాల నిద్ర లేపితే లేచే ఆ వ్యక్తే అందరికన్నా గొప్పోడు, అందరికన్నా మహానుభావుడు, అందరికన్నా సంతోషవంతుడు భూలోకాన్ని అంటే వాడు ఒకడే, ఈ మిగిలిన ఎవరు కాదు. Thank you very much. ఇప్పుడు ఈ కార్యక్రమానికి మన ఇప్పుడు మనకు సంఘాలకు సంబంధించినటువంటి ఇరవై ఎనిమిది లక్షల చెక్కును శ్రీనివాస విపిఎస్, స్వయం కృషి విపిఎస్.
గురు దత్తాత్రేయ స్వామి జయంతి సందర్భంగా వార్డు ఐదు కాకాగూడ హనుమాన్ దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. గురు దత్తాత్రేయ స్వామి జయంతి ఉత్సవాల్లో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు చేసి ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ప్రార్థించారు. అనంతరం దేవాలయంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
దత్తా దత్తా దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దిగంబర.
మేడ్చల్ పారిశ్రామిక భూములను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టే కుట్రకు వ్యతిరేకంగా మేడ్చల్ చెక్పోస్టులోని పారిశ్రామిక వాడలో BRS పార్టీ నాయకులు ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ మేడ్చల్ చెక్పోస్టులోని జాతీయ రహదారి నుండి ఇండస్ట్రియల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ధర్నాలో మాజీ కార్మిక శాఖ మంత్రి Medchal M L A Chamakura Mallareddy, Medchal B R S party అధ్యక్షులు M L C Shambhipur Raju, Malkajgiri parliament B R S party incharge Ragidi లక్ష్మారెడ్డిలు పాల్గొని పారిశ్రామిక భూములను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే కుట్రను వ్యతిరేకించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ Hyderabad industrial land transformation policy పేరుతో లక్షలాది మంది కార్మికులను రోడ్డున పడేసే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందన్నారు. పారిశ్రామిక భూములను ప్రైవేట్ వ్యక్తులకు అమ్మితే ఇక్కడి కార్మికులకు ఇరవై శాతం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో తాను కార్మిక మంత్రిగా ఉన్నప్పుడు మన దేశం నుండి ఇరవై ఐదు లక్షల మంది ఇక్కడ పనిచేసేవారని అన్నారు.
పాలన చేతకాక కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల కార్మికులను రోడ్డున పడేస్తుందన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మకానికి పెట్టడమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిగా పెట్టుకుందని అన్నారు. ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా చేస్తున్నారని, గతంలో యూనివర్సిటీ భూములు అమ్మకానికి పెట్టారని తెలిపారు. ఇప్పుడు పారిశ్రామిక భూములను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టే కుట్రను చేస్తున్నారన్నారు.
ఇండస్ట్రీ అంటే రింగ్ రోడ్ లోపల ఉన్నాయి, మొదటి సందు ఉన్నాయి, అప్పుడు బయట ఉండే అవుట్స్కట్లు ఉండే, అప్పుడు ఇండస్ట్రీ పెట్టి తప్పు లేదు. కానీ వాళ్ళనంతా ఇండస్ట్రీ అంతా ఇప్పుడు బయటికి తీసుకుపోయి వాళ్ళకి మంచిగా ఒక పర్మిషన్ ఇచ్చి అమ్ముకోమని మల్టిపుల్ జోన్ చేసి వాళ్ళకి చేస్తే అక్కడ ఉన్న వేల లక్షలాది మంది కార్మికుల పరిస్థితి ఏంది? వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకి ఇళ్ళ కిరాయిలు కడుతున్నారు, వాళ్ళు ఇళ్ళ ఇండస్ట్రియల్లో పనిచేస్తున్నారు. ఇప్పుడు మేడ్చల్ నూట పదమూడు ఎకరాలు ఉన్నాయి, పెద్ద ఇండస్ట్రియల్ ఉంది. కొన్ని ముప్పై నలభై యాభై ఏళ్ళ సందంలో పనిచేస్తున్నారు కార్మికులంతా కూడా. ఇక్కడనే ఇండ్లు తీసుకొని కిరాయికుంటున్నారు, వాళ్ళ పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టుకుంటూ బతుకుతున్నారు. వాళ్ళ బతికేం కావాలి? ఈ ఇండస్ట్రీ ఆయన ఇండస్ట్రీ ఆయన పోయేటాడు, ఇక్కడ మంచిగా లక్ష రూపాయల గదం వస్తుంది, బయట పోయి కొంటాడు. కానీ వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ పరిస్థితి కావాలంటే మీరు కూడా ఒక పాలసీ చేయండి. ఇప్పుడు అమ్ముతున్నావు కదా, ట్వంటీ పర్సెంట్ కార్మికులకి ఇవ్వండి. కార్మికులను మొత్తం రోడ్డు మీద పడుతున్నది. అమ్మిన దాంట్లో ఇరవై పర్సెంట్ కార్మికులకు కూడా పెట్టుండ్రి, ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి కదా. అప్పుడు ఫ్రీ అలాట్మెంట్ అయిన ల్యాండ్లు ఇవన్నీ కూడా ఇండస్ట్రీ పెట్టమని, ఉపాధి కల్పించమని ఇవన్నీ పెట్టిన ల్యాండ్లు ఎవరికేమి ఇవ్వకుండా కార్మికులను మొత్తం లక్షలాది మంది కార్మికులను అంతా రోడ్డు మీద పెట్టినప్పుడు మా కేసీఆర్ ఉన్నప్పుడు కార్మికులను కడుపులో పెట్టుకొని కాపాడి ఒక ఇరవై ఐదు లక్షల మంది, నేను కార్మిక మంత్రి ఉన్నప్పుడు ఇరవై ఐదు లక్షల మంది మన దగ్గర పదిహేను పదహారు రాష్ట్రాలకి వచ్చి కార్మికులంతా దేశం మన మన దేశంకి వెళ్ళి అంతా వచ్చి మన
Greater East Zone Builders Association ఆధ్వర్యంలో ఉప్పల్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఇండియన్ స్టాప్ ఆర్కిటెక్ట్ అస్లాం హాజరై ప్రసంగించారు. ముఖ్యంగా యువకులు కన్స్ట్రక్షన్ ఫీల్డ్కు రావడం వల్ల సమాజానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అస్లాం తెలిపారు. అస్లాం యొక్క సలహాలు సూచనలతో ముందుకు వెళ్తామని, బిల్డర్ అసోసియేషన్కు కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని చర్చించి త్వరలో జీహెచ్ఎంసీ కమిషనర్కు వినతి పత్రం అందిస్తామన్నారు. గతంలో కమిషనర్ను కలిసినప్పుడు కమిషనర్ మా సమస్యలపై సానుకూలంగా స్పందించి పరిష్కరించే దిశగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. వారి సూచనలకు అనుగుణంగా ముందుకు వెళ్తామని Greater East Zone Builders Association సభ్యులు అక్షయ్ తెలిపారు.
Teacher to them, as a principal to them. They are all my like students, and hopefully they, they do the, they do the very well in the future. Okay, so because the builders are the nation builders, They are not only for them it's a profession, it's also their commitment to the society, how best they come out, they create a good living spaces for the people and for the society. Not only a residence or houses or villas, also retail spaces and as well as the commerce spaces and all kind of the buildings, educational building, hos- hospital buildings, or maybe their contribution is great to this nation, especially the youngsters coming out with a good education background, good family background, with a good thought, something to give back to the society. I wish them once again.
Commissioner RV Karnan గారిని పిలిచాము. అతనికి సీఎంతో చిన్న మీటింగ్ ఉండడం వల్ల అతను రాలేకపోయారు. ఆయన కోసం మేము క్వశ్చన్, మా బిల్డర్స్ అందరికీ కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఆ క్వెరీస్ ఉన్నాయి. ఆ క్వెరీస్ అన్నీ కూడా మేము అందరు బిల్డర్స్ దగ్గర నుంచి సమకూర్చి నెక్స్ట్ ఒక త్రీ ఫోర్ డేస్లో మేము ఐఏఎస్ దగ్గరికి వెళ్తాము. వెళ్ళి మా రిప్రజెంటేషన్ చూపిస్తాము. అతను చాలా సానుకూలంగా స్పందించారు. మేము కలిసినప్పుడు ఆయన వచ్చి మాకు క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ చేస్తానని చెప్పారు. దీనికి గెస్ట్ స్పీకర్ లాగా అస్లం గారు వచ్చారు. ఆయన ఇండియాస్ టాప్ ఆర్కిటెక్ట్. ఆయన ఇచ్చిన సలహాలు సూచనలు మా ఈస్ట్ జోన్ బిల్డర్స్ అందరికీ చాలా ఉపయోగపడ్డాయి. దాని దాని మూలంగా మేము చాలా అభివృద్ధి చెందుతాము.